Virat News కి స్వాగతం. రంగారెడ్డి చేవెళ్ల నియోజకవర్గం మొయినాబాద్ మండలంలో చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ను పరామర్శించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, MLA Kale Yadaiah, senior Congress నాయకులు హనుమంతరావు, సౌందర్యరాజన్ను కలిసి ఆరోగ్య పరిస్థితిని ఆరా తీసిన శ్రీధర్ బాబు, మహేందర్ రెడ్డి దాడి ఘటనను అడిగి తెలుసుకున్న నేతలు.
పూజ మనసు
వెంకటేశ్వర స్వామి ఎవరు జై శ్రీరామ్ అన్నా జై శ్రీరామ్ అంటాం.
తప్పు, తప్పు, చాలా తప్పు.
కాకా ఫోన్ కిందికి.
అంటే పేరు కూడా ఏముంది, రామరాజ్యం అంట. రాముడు కొట్టినాడు ఏమన్నా? 14 ఏళ్ళు వనవాసం పోయినా నోట తప్పకుండా 14 వనవాసం చేసి మళ్ళీ ప్రజల సేవ.
కాకా కిందికి
ఇది ఒక దందా అయిపోయింది.
కిందికి.
ఇది ఇలాంటి ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి అంటున్నా నేను. రామరాజ్యం అని పైసలు లేకపోతే దౌర్జన్యం, ఇదేం తరీకా? This is very bad. ఎప్పుడు వస్తుండ్రు మంత్రి గారు? కూర్చుందాం మనం. మంత్రి గారు వస్తారు. నైస్ మీట్. ఏం పేరు బాబు పేరు?
పవన్ కుమార్. పవన్ కుమార్.
Pavan. Right, thank you.
వాడు స్వామివారి ప్రియ శిష్యుడు, నాన్నగారి ప్రియ శిష్యుడు వాడు.
Durga wines అని పెట్టుండే. ఎందుకంటే ఆ లైన్ వేరు, వీళ్ళ లైన్ వేరు. వీళ్ళు ఎప్పుడు కూడా ఇలాంటి దానికి ఎంకరేజ్ చేయలేదు దేవుళ్ళు. దీని మీద కూడా తప్పనిసరిగా ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి, దీన్ని ఖండిస్తున్నా. అదేవిధంగా పూజారికి జరిగినటువంటి సంఘటన నేను బాధతో వీటికి రావడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారు కూడా వస్తున్నారు, అది మిగతా నాయకులు కూడా వస్తున్నారు. కనుక ఇలాంటి ఆర్గనైజేషన్ బంద్ చేస్తే ఇలాంటి సంఘటనలు జరగాయనేదే నా ఉద్దేశం. ఓకే, రైట్. జరగని సంఘటన జరిగింది. రంగరాజన్ గారిని ఏదైతే పూజారి ఉన్నాడో, వీర ఆయన పేరేం పేరు, స్థాపకుడట.
వెనకనంట మాట్లాడుకో.
రామరాజ్యంలో ఎక్కడన్నా కొట్టుమని ఉన్నదిరా బాబు, నాకు అర్థం కాదు. ఆయన డబ్బులు కావాలంటాడు, నాకు ఇందులో ఏది గుడిలో నాకు స్థానం కల్పించమని రంగరాజను పూజారిని కొట్టడం అనేది చాలా చెడ్డ పేరు వచ్చింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు, అదేవిధంగా ఇప్పుడు మన మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి ఆర్గనైజేషన్ను బ్యాన్ చేయాలి. That is my first point. రామరాజ్యం పేరు పెట్టి, రాముని పేరు పెట్టేసి దోచుకోవడం అనేది ఏ సాంప్రదాయం కూడా ఎవరు కూడా హర్షించరు. అలాంటి ఆర్గనైజేషన్ పెట్టుకొని ఆయన నేను సేవ చేస్తా, నాకు డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇందులో నాకు అవకాశం ఇవ్వాలి అంటే దేవుని గుడి ఉన్నది ఎందుకంటే ప్రజలు వస్తారు, సేవ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఇది ఈ మన చిలుకూరి బాలాజీ వీసాలు ఏ స్టూడెంట్ కూడా 3 సార్లు 4 సార్లు దొరకకపోతే నాలుగోసారి ఇక్కడికి వస్తే వీసా దొరికినటువంటి సంగతి నేను విన్నా. కనుక ఇలాంటి భగవంతుని దగ్గర జరగడం చాలా బాధాకరం. అదేవిధంగా కేసు సీరియస్ తీసుకోవాలి, ఇంకోసారి ఇలాంటి కార్యక్రమం చేయొద్దు. అన్నిటికంటే ముఖ్యంగా నేను శ్రీధర్ బాబు కూడా చెప్తా, ఆ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని పేరు చెప్తున్నారు, దోచుకుంటున్నారు. దేవుడు చెప్పినాడు పోయి దోచుకోవాలని. పేరే రామరాజ్య స్థాపకుడు అట. నేనైతే ఎక్కడ వినలేదు, మరి ఈయన ఎందుకు పెట్టిండో, దోచుకోవడానికి పెట్టిండా? ఇలాంటి సంఘటనను ఖండిస్తూ అదేవిధంగా చిన్నజీయర్ స్వామి గారు కూడా ఖండించారు, అందరు ఖండిస్తున్నారు ఈడికెళ్ళి ఆడదానికి. ఎందుకంటే చిలుకూరి బాలాజీకి ఒక మంచి పేరు వచ్చింది, ఇక్కడికి పోతే భగవంతుడు తప్పనిసరిగా వీసాలు ఇస్తారని కానీ అనుకున్నవి భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇస్తామని వస్తున్నారు. కాబట్టి ఈ ఆర్గనైజేషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, ఆర్గనైజేషన్ బ్యాన్ చేసేయాలి. అప్పుడే ఇలాంటి సంఘటన లేకుంటే ప్రతి ఒక్కరు ఇలా దేవుని పేరు పెడుతున్నారు, దేవుని పేరు మీద దోచుకునే కార్యక్రమం వల్ల దేవుని అబాసుపాలు చేయొద్దని తప్పనిసరిగా రంగరాజన్ గారికి జరిగిన సంఘటనను కొట్టినటువంటి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. నేను దీన్ని ఖండిస్తున్నా. నిజంగా రంగరాజన్ గారి మీద చేయి చేసుకున్నటువంటి వారికి సరి అయిన శిక్ష ఇవ్వాలని, అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయకపోతే నేను తప్పనిసరిగా ఫైట్ చేస్తాను. ఎందుకంటే వాడు ఇదే అలవాటు ఇంకో దగ్గర అవుతుంది. వెంకటేశ్వర ఏది వ్యవస్థాపకుడు అని వాడు దోచుకోవడం, ఆంజనేయ పేరు చెప్పుకొని దోచుకోవడం, ఏమో దేవుడు ఈ దేవుణ్ణి అలవాటు చేస్తున్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఏ బ్రాండీ షాప్లో కూడా దేవుని పేరు పెడుతున్నారు. నాకు చాలా బాధ ఉన్నది. ఏది శ్రీరామ్.
కూడా తెలియజేస్తాం. మరి ఆ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇక్కడికి రావటం అనేది, ఇక్కడికి వచ్చి మరి ఇక్కడున్న అర్చకులను, ప్రధాన అర్చకులను సంబంధించి ఈ విధమైన వ్యవహార శైలి ఎవ్వరు కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, సంస్థలకు అతీతంగా అనేక మంది వారిని వచ్చి మరి పరామర్శిస్తూ ఉన్నారు. ఇక్కడున్న చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్కి వచ్చి లక్షలాది మంది ప్రతి సంవత్సరం ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని ఆ దేవుని ప్రాంగణంలో ఉన్న ప్రధాన అర్చకుడికి సంబంధించి చాలా చదువుకున్నవారు, వారు పెద్ద చదువులు చదువుకొని అర్చకత్వం తీసుకొని ఈరోజు జనహితం గురించి చేస్తూ ఉన్న వారి సేవలను సంబంధించిన అంశంలో ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా వచ్చి ఈ దాడిని ఖండిస్తూ ఉన్న సందర్భంలో మేము ఈ రాష్ట్రానికి సంబంధించిన మా ప్రజానికానికి, దేవాలయాలకు సంబంధించిన అర్చకులకే కానీ, అదేవిధంగా వివిధ వర్గాలకు సంబంధించిన వారి ప్రార్థనా మందిరాలకు సంబంధించిన అంశాల విషయంలో ఎవరు ఈ విధమైన దాడిని ఆలోచన చేసినా ఉపేక్షించలేదు. కఠినంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. Thank you. Chilukuru Balaji ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రాజన్ వారిపై జరిగిన దాడిని, సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీస్ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ సంఘటన వెనుక కారణాలేంది, అసలు రామరాజ్యం పేరిట ఈ సంఘం ఏంది, రాముని రాజ్యం ఏర్పాటు చేయాలనే కాంక్షతో ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశానికి సంబంధించి మౌలికంగా శాంతి భద్రతలతో కూడుకున్న రామరాజ్యం రావాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని రామరాజ్యం కోరుకుంటుంది. అలాంటి సందర్భంలో రాముని పేరిట కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని వ్యక్తిగతంగా మరి మతానికి సంబంధించిన అంశం విషయంలో దాన్ని బేస్ చేసుకొని ముందుకు పోవాలనే ఇట్లాంటి సంస్థలను తప్పకుండా యావత్ సమాజం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఓ ప్రక్కన భక్తుల గురించి దేవుడికి భక్తుడికి మధ్యలో అర్చకులు పొద్దున 5 గంటల నుంచి రాత్రి వరకు నిరంతరం ఆ అర్చక సోదరులందరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ మన సమాజం బాగుండాలే, వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్న భక్తుడు కుటుంబం బాగుండాలని నిరంతరం పూజలు చేసే అర్చకులు, ఆ ప్రధాన అర్చకుల సంక్షేమం, వారి సురక్షితం మా బాధ్యతగా మేము తప్పకుండా తీసుకుంటాం. ఎవరు ఏది చేసినా రాముని పేరును బదనాం చేసుకొని ఎవరైనా ఈ సంఘటనలకు మరొకసారి పాల్పడినా ఉపేక్షించేది లేదు. దీని వెనుక ఎవరున్నారు, దీని కారకులేంది? ఈరోజు మరి తుని ఏరియాకు సంబంధించిన వ్యక్తి, మరి ఆ వ్యక్తికి సంబంధించిన పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరణ చేస్తూ మేము మా ప్రభుత్వం తరఫున అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆ ప్రభుత్వాన్ని కూడా కోరుతాం. రాముని రాజ్యాన్ని ఏర్పాటు చేసే ఒక పేరుతో అర్చకులను, ప్రధాన అర్చకులను ఈరోజు మరి వారిపైన దాడులు నిర్వహిస్తూ ప్రజల సంక్షేమాన్ని కోరే మన అందరి ప్రభుత్వాల విషయంలో వీరు ఈ విధంగా సంస్థలను ఏర్పాటు చేసుకొని శాంతి భద్రతలకు సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా.